మద్యం మత్తు, ఆస్తి కోసం ఆశ, ఈ రెండిటి వల్ల ఒక మనిషి ఎంత పాపానికైనా ఒడిగడతాడనేది మనకి పెద్దేముల్ మండలంలోని గొట్లపల్లి గ్రామంలో జరిగిన సంఘటన ఒక ఉదాహరణ. అక్కడ రవి అనే వ్యక్తి తన కన్న తండ్రిని నిన్న మధ్యాహ్నం పూట ఇంట్లో ఎవరు లేని సమయంలో సుత్తితో తల మీద బాది చంపేశాడు. గొట్లపల్లిలో నివాసం ఉండే ఆ కుటుంబంలో ఇతను ఐదుగురు అన్నదమ్ముల్లో ఇతను మూడో వ్యక్తి. పెళ్ళయింది. తర్వాత ఐదు సంవత్సరాల క్రితం అతని భార్య చనిపోయింది. అప్పటి నుంచి ఇతను బాగా తాగుడికి, వ్యసనానికి అలవాటు పడ్డాడు. బాగా తాగడానికి వాళ్ళ తల్లిదండ్రుల్ని డబ్బు కావాలని వేధించడం ప్రారంభించాడు. భార్య చనిపోయిన తర్వాత అతను ఆస్తి కోసం తన తండ్రి మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. మిగతా నలుగురు అన్నదమ్ములకి ఒక్కొక్క ఎకరం చొప్పున తన ఆస్తిని రిజిస్ట్రేషన్ చేశాడు. ఒక ఎకరం తన పేరు మీద చేయమని ఒత్తిడి చేస్తే తనకి పుట్టిన పిల్లోడి మీద చేస్తానని చెప్పి, అంటే మనవడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి అతని తండ్రి చెప్పడం జరిగింది. కాదు, తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి ఆ తండ్రిని బాగా వేధించడం ప్రారంభించాడు. అంతేకాకుండా ఆ తండ్రికి పక్షపాతం వచ్చి అతను బెడ్ రిడన్ అయి ఉన్నాడు. అతను ఆ సేవ అంతా కూడా తనొక్కడే చేయాల్సి వస్తుందని, తర్వాత మద్యానికి బానిసై, తర్వాత ఈ యొక్క ఆస్తి కోసం, ఈ మూడు నాలుగు కారణాల వల్ల అతను తండ్రిని చంపడం జరిగింది. ఆ సమయంలో తన తల్లి హాస్పిటల్కు, అంటే అంతకు ముందు రోజు తన అతని తల్లిని కూడా కొట్టడం జరిగింది. ఆ చికిత్స కోసం ఆమె హాస్పిటల్కి తాండూరుకి వెళ్ళడం జరిగింది. ఎవరు లేని సమయంలో తన యొక్క తండ్రిని ఇతను దారుణంగా సుత్తితో తల మీద కొట్టి చేయడం వల్ల అతను అక్కడిక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది.